E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ కుటాగుల పారో వార్డు సరిహద్దుల్లో ఉన్నటువంటి ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్నటువంటి మరి కదిరికి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటి స్థలంలో ఉన్నామండి. మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటి ఏరియాను మనం ఒకసారి పరిశీలిస్తే మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు, మరి అలాగే ప్రత్యేక మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ ఒకవైపు, మరి అలాగే మన కదిరికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కదిరికి కొన్ని తరాల నుండి కొన్ని సంవత్సరాల నుండి కదిరి ప్రజలకి సాగునీరు తాగునీరు అందిస్తున్నటువంటి మద్దిలేరు వాగు ఒకవైపు, మరి ఈ బైపాస్ రోడ్డు మీద ఉన్నటువంటి ఈ మద్దిలేరు వాగు మీద, మరి అలాగే ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో రైల్వే ట్రాక్ మీద, మరి తదుపరి పక్కన గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా అతిపెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మిస్తున్నటువంటిది మనం చూస్తున్నాం. మరి గతంలో కూడా మనము ఈ యొక్క ఫ్లైఓవర్ ఏ విధంగా జరుగుతుంది పనులు అనేటువంటిది మన ఈ న్యూస్ తరఫున మనము మన ప్రేక్షకులందరికీ తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరొకసారి మీ ముందుకి మరి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం ఏ దశలో ఉందని మీ ముందుకు తీసుకొచ్చాము. దీంట్లో భాగంగా మనం చూస్తే దాదాపు 60% పనులు చకచకా జరుగుతున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మరి ప్రధానమైనటువంటి ఘట్టం ఏదైనా ఉందా ఈ బైపాస్ రోడ్డు కంటే ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణమే అనబట్టి మనమంతా కూడా గుర్తెరగచ్చు. మరి ఈ ఫ్లైఓవర్ మీద జరుగుతున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి బస్సు రోడ్డు ఏదైతే ఉందో ఆ బస్సు రోడ్డు మీద ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం జరిగిపోయింది. మరి దాని తదుపరి మనము రైల్వే ట్రాక్ అనేటువంటిది ఉంది మనకి. ఆ ప్రధానమైనటువంటి రైల్వే ట్రాక్ మీద కూడా నిర్మాణం అనేటువంటిది జరిగిపోయింది. మరి లింక్ ఆ రైల్వే ట్రాక్ నుండి మరి ఏదైతే మనకి మద్దిలేరు వాగు మీద అతిపెద్ద ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం జరిగిందో మరి మధ్యలో ఉన్నటువంటి ఈ లింక్ రోడ్డు అనేటువంటిది కూడా చకచకా పనులు జరుగుతున్నాయి. మరి ఆ లింక్ రోడ్డు కానీ ఈ ఇప్పుడు మనకి అంటే ఇది ఏదైతే ఈ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, మరి అలాగే రైల్వే ట్రాక్, మరి అలాగే దాని నుండి మద్దిలేరు వాగు మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే రోడ్డు నిర్మాణం జరుగుతుందో ఇది 60% రోడ్డు అనేటువంటిది అయిపోవచ్చింది. మరి ఈ పనులు కూడా మనము గతంలో చూసినప్పుడు కూడా పనులు చకచకా జరుగుతున్నటువంటి మనం గమనించవచ్చు. మరి ఇప్పుడు కూడా అదే దశలో ఈ పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ఇది కూడా తొందరలోనే ఈ పనులు కూడా పూర్తి అయిపోతే మరి ఈ యొక్క మద్దిలేరు వాగు నుండి అటువైపుకు కలిచేటువంటి ఆ లింక్ అనేటువంటి కొద్దిగా రోడ్డు ఉంటుంది. మరి దాని పక్కన మనకి సోలార్కి సంబంధించినటువంటి కరెంట్ ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి అతిపెద్ద టవర్ అనేటువంటి ఉంది. మరి అది కొద్దిగా పక్కకి జరపాల్సినటువంటి అవసరం ఉందని గుర్తెరిగినారు. మరి అది ఆ పనులు కూడా చకచకా అవుతాయని ఆశించవచ్చు. మరి అది అయిపోతానే ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటి 90% పనులు అనేటువంటి పూర్తి అయిపోయినాయి అని మనము ఆశాభావం వ్యక్తం చేయొచ్చు. ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా మనం చూస్తున్నటువంటిది, మనము ఇదివరకు కూడా ఏదైతే హైవారిలో 36వ వార్డులో ప్రారంభమయ్యేటువంటి కదిరి బైపాస్ రోడ్డు ఉందో, మరి ఆ బైపాస్ రోడ్డు స్టార్టింగ్ ఆరంభం నుండి ఎండింగ్ వరకు మరి వివిధ దశల్లో మనము బైపాస్ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో అంతా చూపిస్తూ వస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ బైపాస్ రోడ్డుకి ప్రధాన ఘట్టమైనటువంటి అతిపెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది.